చిత్ర పరిశ్రమ విచిత్రమైంది. దశాబ్దాల క్రితమే దక్షిణాదిన ₹1,00,000 అత్యధిక పారితోషికం తీసుకున్న స్టార్ హీరో నాగయ్య చివరి క్షణాల్లో చిన్న పాత్రల కోసం ఎదురుచూపు. మద్రాసు మహాపట్నంలో గజారోహణ, కాళ్ళు కింద పెడితే కనకాభిషేకాలు, పడవలాంటి కారు, చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు. మహానటుడు నాగయ్య గారి చివరి చూపుకొచ్చిందెవరు? నటుడు, నిర్మాత, దర్శకుడు, గాయకుడు, అంతకు మించి మానవత్వం ఉన్న మహామనీషి చిత్తూరు నాగయ్య గారి గురించి ప్రత్యేక కథనం. నాగయ్య గారి సినిమాను మీలో ఎవరైనా చూశారా? చూస్తే ఆ సినిమా పేరేంటి? ఎక్కడ చూశారు? ఏ థియేటర్లో చూశారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే నాగయ్య గారికి సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
నమస్కారం. తెలుగు చలనచిత్ర రంగమే కాదు, దక్షిణ భారతంలో ఒక సకల కళావల్లభుడు అయినటువంటి తొలి పద్మశ్రీ అయిన మేటి హీరో, ఆనాటి సూపర్ స్టార్ అని చెప్పదగ్గ ఒక విశిష్ట విలక్షణ బహుముఖ ప్రజ్ఞాశీలి ఎవరైనా ఉన్నారంటే అది మనకి చెప్పవలసినటువంటి ఒక విశిష్టత ఎవరిదంటే ఉప్పలదడియం నాగయ్య శర్మ. ఆ ఉప్పలదడియ నాగయ్య శర్మ అంటే ఎవరూ చెప్పలేరేమో, ఎందుకంటే నేటి తరానికి చాలా బహుముఖమైన ప్రజ్ఞాశాలి వాళ్లే గుర్తుండరు. అలాగా గూగులమ్మని ఆశ్రయిస్తే ఇలాగ ఉప్పలదడియం నాగయ్య శర్మ అంటే అసలు చెప్పదు. చిత్తూరు నాగయ్య అంటేనే వెతుక్కోవడానికే ఈ తరానికి బద్ధకం అయితే అది గుర్తుండకపోతే అటువంటి మేటి పద్మశ్రీ చిత్తూరు నాగయ్య ఎంత విలక్షణ నటుడు, బహుముఖి అయినటువంటి ఒక ప్రజ్ఞ. చెప్పాలంటే ఆ తొలి హీరోగా పద్మశ్రీ అందుకోవడం, అప్పుడు డాక్టర్ భానుమతి కూడా పద్మశ్రీ అందుకోవడం, ఈ రెండు కూడా ఈ 40-60 దశకంలో ఈయన నాగయ్య గారు ఎంత విశిష్టమైనటువంటి నటన, కళామ తల్లి వేదికగా ముద్దుబిడ్డగా ఆయన త్యాగబ్రహ్మ గానసభ అల్లారుతుంటే ఆయన నటుడిగా, గాయకుడిగా ఒక చిత్ర విలక్షణమైనటువంటి భక్తి చిత్ర సృష్టికర్తగా, సంగీత దర్శకుడిగా, నిర్మాతగా చాలా విలక్షణమైనటువంటి రాణించినటువంటి ఆల్రౌండర్ అని చెప్పచ్చు. అటువంటి నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు మనకి చాలా విలక్షణమైనటువంటి ఆ నటనలో 28 మార్చ్ 1904న జన్మించినటువంటి చిత్తూరు నాగయ్య గారు 30 డిసెంబర్ 1973 తర్వాత భౌతికంగా లేకున్నా కూడా ఎప్పటికీ తిరస్మరణీయుని చెప్పచ్చు. ఆయన త్యాగయ్య, ఆ త్యాగరాజుగా, అపర త్యాగరాజుగా అనిపించేవారు. అందుకని అలాగే యోగి వేమనగా ఆయన చిత్రాల్ని చూసినటువంటి విలక్షణమైనటువంటిది. తొలిగా 1,00,000 రూపాయలు పారితోషికం తీసుకున్నటువంటి తొలి పద్మశ్రీ ఆయననే చెప్పచ్చు. ఒక సంగీత విద్వత్తున్నవాడు, సాహిత్యాభిమాని మీది మిక్కిలి. భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎంతో వినమ్రంగా ఆయనకి పాదాభివందనం చేశారు వచ్చి అంటేనే చెప్పచ్చు ఎంత విలక్షణమైనటువంటి నటనో, ఎంత విశిష్టమైనటువంటి నటుడు అని. యోగి వేమన సినిమా, ఆ నాగయ్య గారి యోగి వేమన చూసే మనకి ముమ్మిడివరం బాలయోగి ఎంత విశిష్టంగా ఎంతో మందికి ప్రపంచ విఖ్యాతమైనటువంటి ఆ బాలుడిగా ఆయన ఈ యోగి వేమన చిత్రాన్ని చూసే బాలయోగిగా మారాడు అన్నది అందరూ చెప్పేటువంటిది. కనుక మనకి నాగయ్య గారిలో చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రజ్ఞా పాటవం, అది తొలి సూపర్ స్టార్గా ఒక సౌత్ ఇండియాకే ఎందెంతో కోట్లాది రూపాయలని ఆయన దాతృత్వం కూడా ఇచ్చాడు. నిజానికి చెన్నై మద్రాసు నగరంలో నడిబొడ్డుగా ఒక మేటి స్థలం అంటే అది టీ నగర్ అని చెప్పచ్చు. అటువంటి టీ నగర్లో మధ్యస్థగా ఉన్నటువంటి పనగల్ ఆ ఏరియా, పార్క్ ఏరియా, ఆ పనగల్ పార్క్ స్థలంతా కూడా ఈయన దాతృత్వమే. ఇదే కాదు, ఎన్నెన్నో భవనాలు ఆయన డబ్బుతోటి ఎన్నో భవనాలు కట్టించి ఈ సినిమా పరిశ్రమ కొత్తగా వచ్చిన వాళ్ళకి డబ్బు అందించడంలోనే కాకుండా వాళ్ళకి ఆశ్రయం ఇచ్చడం, ఆయా భవంతిలోనే ఆ భవనంలోనే వాళ్ళకి ఉండేలా చూడడం, అందులో అందరికీ ఉచితంగా అందించి వేషాలు వచ్చేదాకా వాళ్ళని ప్రోత్సహించడం, ఇలాంటివంటి దాతృత్వం ఎవరికి ఇప్పుడు ఉంది చెప్పచ్చు. ఎంతోమంది చలనచిత్ర పరిశ్రమకి రెండు కళ్ళు అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా అప్పట్లో ఎవరు ఏ దాతృత్వంలోనూ లేరు. కానీ పద్మనాభం కానీ రాజనాల కానీ ఇలా విశిష్టమైనటువంటి నటులు పైకొచ్చారు అంటే అది నాగయ్య గారి యొక్క చేయూతని చెప్పచ్చు. సినీ పరిశ్రమకి ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించిన చిత్తూరు వాస్తవుడు కనుక చిత్తూరు నాగయ్యగానే ఆయన పాపులర్ అయిపోయారు. కానీ అసలు ఇంటి పేరు ఉప్పలదడియం నాగయ్య. ఒక మహానటుడు, మహనీయుడు, మహాత్మా, ఎన్నో కళాఖండాలు. ఆయన ఆత్మకథ చదివితే ఎన్నో తెలుస్తాయి. ఆయన చెప్పినది ఒకటే అంటే, తనకు మించిన తనకు మాలిన ధర్మం ఉండకూడదు. ఎందుకంటే మెరిసేదంతా బంగారం కాదు, అందరినీ మోసపోయి. అందుకని ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఈ కంచులన్నీ కాదు, ఆయన ఎంతో మనసు పంచి అందరికీ మంచి పంచినవాడు. కనుక అటువంటి చివరి దశలో తొలిగా 1,00,000 రూపాయలు ఆ రోజుల్లో పారితోషించుకున్నట్టు అగ్రశ్రేణి నటుడు చివరికి చిన్న పాత్రలో కూడా ఒక ప్రాధాన్యత పాత్రలో 500 రూపాయలు కూడా పాత్రలు వేయవలసిన దుస్థితి ఏర్పడింది. చివరికి అన్నం కోసం ఎంతో తాపత్రయపడితే ఎంతో మందికి సహాయం చేస్తే అందరూ సాయం అందుకునేవారు కానీ చివరిలో ఆదరించే వాళ్ళు, ఈయన ఆదుకున్న వాళ్ళు లేరు, ఈయన ఎవరిని అడగలేదు కూడా. అటువంటి ఆత్మాభిమానం కలిగిన వాడు. అలాంటి వాళ్ళు అనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ సావిత్రిని చూసినా, సూర్యకాంతం గారిని చూసినా, మనకి రాజబాబుని చూసినా, మనకి అందులో తేరుకున్న వాళ్ళు ఎవరంటే మనకి చెప్పాలంటే ఒక ఎన్టీఆర్ కానీ, ఏఎన్ఆర్ కానీ, శోభన్ బాబు కానీ, వాళ్ళు తర్వాత తర్వాత దాతృత్వాలు చేసినా కూడా ఎంత వాళ్ళకి చాలా హద్దు దాటకుండా తక్కువలో చేసి తమకంటూ ఎన్నెన్నో ఆస్తులు, భవంతుల్ని, ఎస్టేట్లని ఉంచుకున్న వాళ్ళు. ఆ విజ్ఞత, ఆ ముందు చూపు లేక కేవలం దాతృత్వ త్యాగిగా నిజంగానే ఒక యోగి వేమన వేసినటువంటి ఆ నాగయ్య గారు ఒక యోగిగాను త్యాగిగానే ఉండరు. ఆయన లవకుశ ఎన్టీఆర్ చిత్రాల్లో చాలా ఎక్కువ ఉన్నారు, నాగేశ్వరరావు చిత్రాల్లో ఉన్న ముఖ్యంగా లవకుశలో. ఎందుకంటే ఈనాటి వాళ్ళు తెలుసుకోవాలి, ఎంత కృత్రిమ మీద అంతా ఎవరు ఒరిజినల్ స్వరము కాదు, వాళ్ళ యొక్క రూపము కాదు, అన్నీ కూడా డూపులతో కానీ అన్నీ చేస్తున్నటువంటి. కానీ ఆయనే తన పాట తనే పాడుకుంటూ తన పాత్రకి ఆ ఔచిత్యం ఉండేటువంటి ఔన్నత్యం కలిగించేలాగా ఒక సంగీత ప్రజ్ఞ దర్శకుడిగా, నిర్మాతగా ఇన్ని చేసినటువంటి వాడు. కనుకనే ఆయన విశిష్టత ఏంటంటే వివి గిరి గారు కూడా ఆయనకి ఆ రోజుల్లో ఈ పద్మశ్రీ పురస్కారాలు అందించడంలో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత కూడా ప్రజ్ఞలోకి ఎంతోమంది రాష్ట్రపతులు, ఎంతోమంది ప్రధానమంత్రులు అందరూ కూడా ఎంతో విలక్షణ నటుడిగా పేర్కొని ఆయనకి సత్కారం అందించిన వాళ్ళే. కానీ చివరి దశలో ఆయన ఎలా అయింది అన్నది ఒకటి ఆత్మకథలో మనం తెలుసుకుంటే, దానం కూడా మితిమీరి చేయకుండా ఉన్నటువంటి విశిష్టత ఈ లెజెండరీ నటుడు, ఈ ఆనాటి సూపర్ స్టార్. ఎందుకంటే మన వాళ్ళల్లో రాజనాల కానీ కాంతారావు కూడా అలాగే ఎంతో పేరు గడించి ఎంతో ఆస్తి గడించినా చివరికి ఎలా అయ్యారు అనేది మనం తెలుసుకోలేకపోతాం. కనుక పద్మనాభాన్ని కానీ వీళ్ళందరినీ కనుక మనకి ఒక ఆర్థిక క్రమశిక్షణ కావాలి. మితిమీరి తనకు మాలిన ధర్మం ఉండకూడదు, దీనస్థితికి దారి తీసేలాగా జీవనాన్ని ముందు చూపు లేకుండా చేసుకోకూడదు అని తెలుసుకోవాల్సి. ఎందుకంటే ఎంతో త్యాగధనుడు చిరంజీవి. నిజంగా చెప్పాలంటే అసలైన చిరంజీవి ఒక స్మరణీయుడు అంటే ఈయనే. కనుక ఎవరిని సాయం అడగకుండా అటువంటి ఆహా అన్నవారే కానీ చివరికి ఆ దానశీలిని ఒక్కసారి కూడా ఆదుకున్న వాళ్ళు లేరు. కళామతల్లికి ముద్దుబిడ్డ అయినటువంటి మన తెలుగువాడైనటువంటి, అంటే తెలుగువాడు అవ్వడం ఒక రకంగా మనం గర్వించదగ్గదే, కానీ తెలుగువాడు అవ్వడం అందున ఈ జంజం పోగు అవ్వడం ఆయన దురదృష్టమేమో అనిపిస్తుంది. ఎందుకని మరొకళ్ళు అయితే ఎంతో విశిష్టంగా అంత దాన ధర్మాన్ని చేసి మద్రాసుకి ఎంతో ఇచ్చినవాడు, సినీ పరిశ్రమ కూడా ఎంతో దానం చేసినవాడు. అయినా సరే ఆయన స్థలంలో పానగల్ పార్కులో ఆయన విగ్రహానికి ఎంతో కష్టపడవలసి వచ్చింది. ఇప్పుడు కూడా ఆ విగ్రహాన్ని అక్కడ ఉండనీయకుండా తీసేస్తున్నటువంటి దురభిమానులు, అంటే ఆ స్థల ఆక్రమణలు అవన్నిటినీ ఆపగలిగితే కానీ, అంటే అదే కనుక ఇంకొకళ్ళు అయితే అలా చేసేవాళ్ళ అని అనిపిస్తుంది. పాపం ఆయన ఆ నాగయ్య శర్మ అవ్వడమా లేకపోతే తెలుగువాడు అవ్వడమా, ఈ విధమైనటువంటి ఒక్కసారి ఆలోచించుకోవాలి మనం. అటువంటి విలక్షణ నటుడు, ఎందుకంటే తెలుగువారు గర్వించదగినటువంటి తొలి పద్మశ్రీ అయినటువంటి వాడు. ముఖ్యంగా భక్త పోతన కానీ, త్యాగరాజు అపర త్యాగరాజుగా అనిపించిన వాడు, రామదాసు, వేమన ఇటువంటి చిత్రాలనే కాదు, ఆయన లవకుశలో సందేహించకమ్మ అంటూ ఆ పాటని ఎంత చక్కగా ఆర్తిగా పాడి మనందరికీ ఆ వాల్మీకి పాత్రలో కనిపిస్తాడు. అన్నీ విలక్షణమైనటువంటిది. అటువంటి ఆ నటన, ఆ తేజం మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయమని చెప్పచ్చు. భానుమతి లాంటి విలక్షణ నటనతో ఉన్నారు. స్వర్గసీమ 1945లో, ఆ తర్వాత పరమానంద శిష్యుల్లో ఆ లవకుశ చిత్రమే కాకుండా అభినవ త్యాగరాజుగా కీర్తింపబడినటువంటి ఆ పద్మశ్రీ, ఆ స్టార్ హీరో ఆఖరి చివరికి జడ్జి పాత్రలు వేసి ఒక ప్రాధాన్యత పాత్రలకు కూడా 500 కూడా వేసినటువంటి దుస్థితి రావడం మనం ఆలోచించి అందరూ కూడా ఆయన యొక్క విలక్షణ నటనకి మనం ఎప్పుడూ కూడా చిరస్మరణీయంగా ఉంచవచ్చు. అటువంటి నటుణ్ణి మనం ఏ ఏ వేషమైనా వేసినా ఆయన తుది శ్వాస వరకు కూడా నటనకి ఎంతో గొప్పగా ఎంజీఆర్ కూడా ఆయన గ్రహించాడు కనుక చివరికి అలాంటి వాడు. కానీ ఇప్పుడు మనం ఆయన యొక్క పరిస్థితి ఏంటి, ఆయన యొక్క విలువల్ని ఎలా చేస్తున్నారు? ఎందుకంటే అప్పట్లో డైరెక్టర్ పుల్లయ్య, ఆయన సతీమణి శాంతకుమారి, గుమ్మడి కానీ ఇలాంటి వాళ్ళు, జమున, అల్లు రామలింగ వాళ్ళకి, ప్రభాకర్ రెడ్డి గారి వారి కృషి ఇందులో ఎంతో విశిష్టం. ఆయన యొక్క విగ్రహం అప్పుడు పెట్టించడంలో. కానీ ఆ తర్వాత ఆ విగ్రహాన్ని వివి గారు ప్రారంభించారు. కానీ తర్వాత ఇప్పుడు ఏమవుతోంది అన్నది మనం, ఎందుకంటే జస్టిస్ డాక్టర్ రాజమన్నార్ లాంటి వాళ్ళు ఆవిష్కరించినటువంటి విగ్రహం, కానీ ఆ దుస్థితి ఎలా ఉంది, మనం ఇక్కడ తెలుగులో ఎందుకు లేదు అటువంటి విశిష్టమైనటువంటిది, అలాంటిది మనం ఆలోచించాలి. ఎందుకంటే మెట్రో రైలు ముఖ్యమే, కానీ మేటి నటుడిగా సాటి లేనిటువంటి ఆ తెలుగు వెలుగు ప్రతిభ, దాన్ని మనం పరిరక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని ఆలోచిస్తూ మరొక్కసారి ఆ విలక్షణమైనటువంటి ఆ సకల కళావల్లభుడైనటువంటి ఆనాటి దక్షిణాది సూపర్ స్టార్, తొలి సూపర్ స్టార్ అని చెప్పినటువంటి ఆ హీరోకి పద్మశ్రీ చిత్తూరు నాగయ్య గారికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.